ప్రయాణికులకు మెరుగైన సేవలు అందించేందుకు TSRTC చర్యలు చేపట్టిందని ఆర్టీసీ ఎండీ సజ్జనార్ తెలిపారు. నాలుగు వందల కోట్ల రూపాయలతో అధునాతనమైన వెయ్యి యాభై కొత్త డీజిల్ బస్సుల్ని కొనుగోలు చేయాలని నిర్ణయించినట్లు తెలిపారు. సంస్థ కొనుగోలు చేయాలనుకునే వాటిలో నాలుగు వందల ఎక్స్ప్రెస్, ఐదు వందల పన్నెండు పల్లె వెలుగు, తొంభై రెండు లహరీ స్లీపర్ కమ్ సీటర్, యాభై ఆరు ఏసీ రాజధాని బస్సులు ఉన్నాయన్నారు. అదనంగా హైదరాబాద్ నగరంలో ఐదు వందల నలభై, తెలంగాణలోని ఇతర ప్రాంతాల్లో ఐదు వందల ఎలక్ట్రిక్ బస్సులు అందుబాటులోకి తీసుకొచ్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు సజ్జనార్ చెప్పారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం స్కీమ్లో భాగంగా రద్దీ పెరగడంతో కొత్త బస్సుల్ని వినియోగించుకోనున్నట్లు పేర్కొన్నారు. అత్యాధునిక హంగులతో కూడిన ఎనభై కొత్త బస్సులు రేపటి నుంచి వినియోగంలోకి వస్తాయి. వాటిలో ముప్పై ఎక్స్ప్రెస్, ముప్పై రాజధాని ఏసీ, ఇరవై లహరి స్లీపర్ కమ్ సీటర్ బస్సులున్నాయి. ఈ కొత్త బస్సులను హైదరాబాద్ ఎన్టీఆర్ మార్గులో అంబేద్కర్ విగ్రహం వద్ద రేపు ఉదయం రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ముఖ్య అతిథిగా హాజరై కొత్త బస్సులను జెండా ఊపి లాంఛనంగా ప్రారంభిస్తారని సజ్జనార్ తెలిపారు.